సుఖీ భవ, సుఖీ భవ వృక్షరాజమా, సుఖీ భవ పుష్పరాజమా, సుఖీ భవ, సుఖీ భవ. మీ జన్మను ధన్యం చేసుకో తల్లి, సమృద్ధిగాను. ఎన్ని పూలు, ఎన్ని పూలు ఇచ్చేస్తున్నావో. ఇది అప్పుడే 4 రోజులు 5 రోజులు అయిందంతే తల్లి. నువ్వు ఇచ్చావు, ఆ రోజు నేను కోసాను, అమ్మవారికి పెట్టుకున్నాను, చాలా ఆనందించేశాను. మా మనవరాలు తీసింది ఆ రోజు వీడియో తల్లి. మళ్ళా ఇప్పుడు ఇవాళ 13వ తారీఖు మళ్ళా పూలు ఇచ్చేసావా. నీ జన్మే జన్మధన్యం తల్లి. నిన్ను చూసి నేను కూడా అన్నీ నేర్చుకోవాలి, స్ఫూర్తి తీసుకోవాలి, జీవితానికి విలువ, అర్థం, పరమార్థం తెలుసుకోవాలని ఎప్పుడూ ఇలాగే కోరుకుంటాను. ఇవాళ కూడా ఇలాగే కోరుకుంటున్నాను. ఇవాళ శుక్రవారం సాయంత్రం ఇప్పుడు 5:45 అయింది. ఇప్పుడు సాయంత్రం ఇవాళ జూన్ 13. నిన్ను చూసేటప్పటికి నాకు దుఃఖం, బాధ అన్నీ కూడాను ఉపశమనం కలుగుతుంది వాటి నుంచి. మీ జన్మధన్యం. అలాగే మానవ జన్మ ఎత్తిన మాకందరికీ కూడాను నువ్వు చెట్టు తల్లి, వృక్షరాజమా ఎన్ని నేర్పుతున్నావో మీరు కూడాను మీ జన్మని సార్థకం చేసుకోండి. భగవంతుడిచ్చిన జన్మని నాకులాగానే అందరికీ ఉపయోగపడేలాగా, ఆనందం కలిగించేలాగాను మీరు కూడాను బతకండి అని చెప్తున్నట్టే నేను ప్రతిరోజు యాపిల్ చెట్టుని చూసినా కూడా, మిమ్మల్ని చూసినా కూడా ఈ చెట్టుని ప్రతి ఏడు ఇచ్చేస్తున్నావు తల్లి. సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. ఇంత చిన్న చెట్టు కూడా నేను ముట్టుకున్న మూలంగా రాలిపోయినాయి తల్లి, క్షమించు నన్ను, క్షమించు, క్షమించు, క్షమించు. సుఖీ భవ, సుఖీ భవ. సమృద్ధిగా ఇలాగే ప్రతి ఏడు 6 ఏళ్ల నుంచి. ఓ పియోనీ చెట్టు, నీ పేరు పియోనీ అన్నది కూడా నాకు ఇండియాలో ఉండగా తెలియదు తల్లి. మా హరిత తెచ్చిపెట్టింది నిన్ను. అప్పుడే 6 ఏళ్ల నుంచి ఇంకా ఈ ఏడాది నువ్వు చాలా తక్కువ పూలు ఇచ్చినట్టే. చాలా గత ఏడాది అయితే ఎన్ని పూలు, ఇంత పైకి కూడా ఎదిగిపోయావా తల్లి, పైన డక్కు మీద కూడా వచ్చేస్తున్నావు. లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ వరకు వచ్చేసావు ఏకంగా, ఇవన్నీ కూడా అల్లుకుపోయినాయి. ఈ ఏడాది ఎందుకో కొంచెం పొట్టిగానే ఉన్నావు తల్లి, పొట్టిగా ఉన్నావు, పొట్టిగా ఉన్నావు తల్లి. ఎంత మంచి సువాసనాభరితమైన పూలనిచ్చి నీ జన్మ ధన్యం చేసుకుంటున్నావు. మా కళ్ళకి అమ్మవారి దగ్గర పెడితే అమ్మవారు కూడాను చాలా ఏంటో సంతోషిస్తున్నట్టు నవ్వుతున్నట్టే నాకు అనిపిస్తుంది. అక్కడ కూర్చుని చూసుకుంటూనే ఉన్నాను. ఎప్పుడు 5 రోజులైందో లేదో గుర్తే లేదు ఇంకాను. అప్పుడే నువ్వు మళ్ళాను ఇంత తొందరగా విచ్చుకుని ఇన్ని పూలు ఇప్పుడు ఇచ్చేసావు ఈ రోజుకి. ఇవాళ శుక్రవారం మళ్ళాను, లేకపోతే గత శుక్రవారం నాడేమో, వారమైందేమో మరి. ఇప్పుడు ఓ పియోనీ చెట్టు తల్లి, సుఖీభవ సుఖీభవ సుఖీభవ. ఇలాగే ఎదుగు, ఇంకా బాగా ఎదిగి నువ్వు భూమిలోనే ఉంటావు. మళ్ళా వచ్చేసరికి, సీజన్ వచ్చేసరికి, సూర్యభగవానుడు ఎండ వచ్చేసరికి నువ్వు పెరిగిపోతున్నావు. క్షణాల్లోనే మొగ్గలు, ముందు మోడులు లోపలెక్కడో భూమిలో ఉన్న దుంపల రూపంలో ఉంటావు. వచ్చేస్తున్నావు సమయానికి, సరిగ్గా నీ ధర్మం నువ్వు నిర్వర్తించేస్తున్నావు. ఎంత జన్మ, నీ జీవితం ఎంత ధన్యమో కదా తల్లి అనిపిస్తుంది. ఒకటి ఓ పియోనీ పువ్వులారా, ఎంత ఆనందం కలిగిస్తున్నారో నాకు అనుకుంటాను. ఇదంతా మానవ జన్మ ఎత్తి ఇలాంటి అందాలు చూడటానికి, అందాన్ని గురించి ఆనందాల గురించి మాట్లాడటానికి నోరిచ్చినందుకు, కళ్ళిచ్చినందుకు పరమాత్మకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ నా జీవితాన్ని కూడా ధన్యం చేసుకోవాలనే తాపత్రయంతో బతుకుతున్నాను తల్లి. 72 ఏళ్ళు, ఇది సామాన్యమైన వయస్సు కాదు తల్లి. నిండు నూరేళ్ళు అంటారు ఆయుర్వేద శాస్త్ర ప్రకారం 72 ఏళ్ళును. నేను విన్నాను. నాకు ఇంత కన్నులకి ఆనందం ఇచ్చినందుకు ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకోవాలో పరమాత్మకి. ఇప్పుడు ఈరోజు నేను లెక్క పెడతాను తల్లి. 1 2 3 3 4 5 6. ఇది ఇంకా విచ్చుకోలే పూర్తిగానే, ఇంకా 2 రోజులు పడుతుంది. 6, ఇక్కడ పైకెక్కావు కదా తల్లి. 7 8. అష్టలక్ష్ములకి ప్రతీకగా నువ్వు ఇవాళ 8 పువ్వులతోటి అలరారే ఓ పియోనీ చెట్టు తల్లి, నీ కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ఎంత అందంగాను ఆ పూల బరువుకి మొత్తం పక్కకన్నీ వాలిపోయి ఎంత ఆహ్లాదంగా ఎంత అందంగా ఉన్నావు తల్లి. ఇవన్నీ చూడటానికి ఎంత అదృష్టమో నా కళ్ళు నోచుకున్నందుకు పరమాత్మకి శతకోటి కృతజ్ఞతలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను నేను. చెట్టు తల్లి సుఖీభవ సుఖీభవ సుఖీభవ.